హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ పెద్ద వయసు ఉన్న వాళ్ళది స్ట్రైట్ కటింగే, నెక్ డీపులు తక్కువ, స్ట్రైట్ కటింగే. ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ మధ్య పెద్ద సైజు ఉన్న వాళ్ళకి బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్పమని ఒక సోదరుడు మెసేజ్ పెట్టాడు, వాళ్ళ కోసం పెడుతున్నాను. కంపల్సరీ ఇది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్ట్రైట్లోనే కటింగ్ ఉంటుంది. మీటరు క్లాత్ తీసుకున్నాం, టూ బై టూ బ్లౌజే. ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజే, నలభై నలభై రెండు ముప్పై ఎనిమిది అనమాట. ఈ సైజుకి ఎలా కట్ చేసుకోవాలనేది, లెంత్ వచ్చేసి పద్నాలుగు పదమూడు ఇంచులే ఉంది, పద్నాలుగు ఇంచులు కొంచెం పొడవు పెట్టమన్నారు. కొంచెం హ్యాండ్స్ కూడా ఈ ఈవిడికి, ఈ పెద్ద ఆవిడకి ఎడం చెయ్యి లావు, కుడి చెయ్యి తక్కువ ఉంటుంది, ఎడం చెయ్యి లావుగా ఉంటుంది. అది మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఒక పాదం వారు ఎక్స్ట్రా పెంచుకుంటే సరిపోతుంది. పెద్ద వాళ్ళకి ఎలా కట్ చేయాలనేది అన్నీ మెజర్మెంట్స్ సేమ్ యాజ్ టీస్గా తీసేసుకొని దాని ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, అన్నీ ఒకసారి చెక్ చేస్తున్నాను మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయా ఏంటనేది. ఫ్రంట్ ఎంత ఉంది, బ్యాక్ ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అని దాన్ని బట్టి మనం మెజర్మెంట్స్ కన్వర్ట్ చేసుకొని మనం కటింగ్ చేస్తున్నాం అనమాట. ఇది టూ బైట్ జాకెట్ కాబట్టి కరెక్ట్ పెట్టడానికి కుదరదు, సాగిపోతూ ఉంటుంది. దాని ప్రకారం మనం ఇది టూ బైట్ జాకెట్ కటింగ్ కూడా మెజర్మెంట్స్కి ఇచ్చింది కూడా సాగిపోయింది బాగా. నెక్ వచ్చేసి ఏడు ఇంచులు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించమన్నారు పైకి బ్యాక్. ఫ్రంట్ ఆరున్నర ఉంది, సేమ్ యాజ్ టీస్గా ఆరున్నర కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అది ఎలా తీయాలి అనేది, నెక్కు డీపులు తక్కువ ఉన్న వాళ్ళకి షోల్డర్ ఎంత పెట్టాలి, ఎలా కట్ చేయాలనేది క్లియర్గా చూపిస్తాను. మీరు ఎగ్జాక్ట్గా ఎలా ఫాలో అవుతే ఈజీగా ఉంటుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite H P petrol bunk back side, Sattenapalli road, Narasaraopet Kota centre. ముప్పై ఎనిమిది నడుము అనమాట.
అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకెన్నో మంచి మంచి వీడియో చేసే అవకాశాన్ని కల్పించండి. ఇంకో ఎన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇది క్లియర్గా ఎలా కట్ చేస్తానో క్లియర్గా చూడండి. మనం నెక్కు తక్కువ, ఫ్రంట్ ఆరే ఉంది, బ్యాక్ ఏడు అనమాట. మనకి ఆరున్నర ఇంచులు పెట్టి కట్ చేస్తాను. ఆరున్నర ఇంచులు బ్యాక్ డీప్ ఉన్నప్పుడు షోల్డర్ ఎలా పెట్టుకోవాలనేది నీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనం డీప్లో నాలుగో భాగం తీసేయాలి. డీప్లో నాలుగో భాగం తీసేసి కట్ చేయాలన్నమాట. అది ఎలానో మీకు చూపిస్తాను. I neck ఉన్నా పోట్ నెక్ అయినా ఇలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. బ్యాక్ డీప్లో నాలుగో భాగం తీసేస్తే షోల్డర్ కొలత వస్తుంది. ఇది రెగ్యులర్ డీప్ నెక్కులు కాదు కాబట్టి ఈ మెథడ్లో కట్ చేసుకోవాలి. ఓకేనా? ఆరున్నర ఇంచుల వరకు మనం బ్యాక్ మార్క్ వేసేసుకొని షోల్డర్ ఎంత పెట్టాలో, ఒరిజినల్ షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు అనమాట. పదహారు ఇంచులకి ఎంత తీసేసుకోవాలనేది చూపిస్తాను. అర్థమైంది కదా? ఏడు ఇంచులంటే మూడున్నర, మూడున్నర అంటే ఒకటి ముప్పావు, ఒకటి ముప్పావు తీసేసుకుంటే సరిపోతుంది. ఒకటి ముప్పావు మూడున్నర తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆరు ఆరున్నర కాబట్టి ఒకటి పావు తీసేసాను, సరిపోయింది అనమాట.
షోల్డర్ అట్లా లెస్ చేసుకొని ఇక్కడ మూడు ఇంచులు చేసుకుంటే సరిపోతుంది ఈ సైజుకి. ఎందుకంటే I neck కాబట్టి ఈ మెథడ్లో మనం ఫాలో అవ్వాలి. మామూలుగా అదే డీప్ నెక్లో అయితే మూడున్నర వాటికి చంక మనం గ్యాప్ పెట్టేసుకోవాలన్నమాట షేప్ కోసం. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, అది ఒకసారి దానికి దీనికి కంపేర్ చేసుకొని చూడండి. మూడించులే షోల్డర్ ఎంత వచ్చిందో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసేసుకొని షేప్ కొట్టుకుంటే సరిపోతుంది అనమాట దీనికి. నెక్కు పైకి పెరిగే కొంది షోల్డర్ పెరిగిద్ది, నెక్కు కిందకి పెరిగే కొంది షోల్డర్ తగ్గిద్ది. ఇదొక్కటే ఈ ఈ ఈ పాయింట్ ఒకటి నోట్ చేసుకోండి, ఇది లాజిక్. నెక్కు పైకి పెరిగితే షోల్డర్ పెరిగిద్ది, నెక్కు కిందకి దిగితే షోల్డర్ తగ్గిద్ది అనమాట. ఆ టైప్లో మీరు కట్ చేసుకుంటే ఈజీగా ఏ ప్రాబ్లం లేకుండా పక్కా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మీరు కటింగ్ మాస్టర్ అవ్వచ్చు. ఓకేనా? ఆ చంకలో కలుపుతూ అలా మార్కింగ్ వేసేసుకొని చెక్ చేసుకోవాలన్నమాట. పావు తక్కువ తొమ్మిది ఇంచులు, పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఎలా అప్లై చేశానో మీకు ప్రతి ఒక్క వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో కూడా క్లియర్గా చూపించాను. సేమ్ అదే మెథడ్ చంకకి షోల్డర్కి వర్తించిద్ది అనమాట. చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది కూడా క్లియర్ కట్గా మీకు చూపించాను. ఈ మెథడ్లో మనకు మీరు ఫాలో అయినడితే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది చేయగలరు. హాఫ్ ఇంచు షేప్ తీసేసుకోవాలి కింద చంకలో లూజు. ఈ షేప్ తీసుకుంటే చంకలో లూజ్ అనేది కొట్టదనమాట.
నేను రెగ్యులర్గా ఏం చేస్తాను, ఒక హాఫ్ ఇంచ్ ఫ్రంట్ నెక్కి లోపలికి నొక్కుతా. అది డీప్ నెక్కులు అయితే, హై నెక్ కానీ డీప్ తక్కువ నెక్ కానీ అవసరం లేదు. సేమ్ యాజ్ దిస్గా కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా, అది రెగ్యులర్ ప్రొసీజరే, ఇది దీంట్లో ఏం మార్పు ఉండదు. ఇప్పుడు నలభై ఇంచులకి నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది హ్యాండ్కి, పదో భాగం అనమాట. నలభై ఇంచులు కాబట్టి I chest I chest base చేసుకొని పదో భాగం చంక డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది రెగ్యులర్ ప్రాసెసరే, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను అనమాట. మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇప్పుడు రెగ్యులర్గా మనకే ఇస్తుంది, ఎక్కడ ఇవ్వదు, ఎక్కడ సెట్ అవ్వ ఉంటాయి ఏం బ్లౌజులు మనకే ఇస్తుంది. మనం సెట్ చేసాం అనమాట బ్లౌజ్. ఇప్పుడు కాదు, ట్వంటీ ఇయర్స్ నుంచి ఇవిడ కుడుతున్నాం మనం. నేను హైదరాబాద్ పోయినా వెయిట్ చేసి మరి నేను వచ్చేంత వరకు వెయిట్ చేసి మరీ కుట్టించుకుంటుంది. ఓకేనా? మూడించుల వరకు పెట్టాను, వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా ఉంచాలి. ఆ లైన్ మార్కు కలుపుతూ డ్రాయింగ్ వేసేసుకొని దాన్ని ఫాలో అయితే సరిపోతుంది. ఈజీ ప్రొసీజరే. హ్యాండ్స్ ఇది కట్ చేసుకోండి, బ్యాక్ లూజ్ కానీ ఫ్రంట్ లూజ్ కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఇది జనరల్ వన్ ఇంచ్ మనం కదిలేకుండా సెంటర్కి మార్క్ వేసుకొని ముప్పావు ఇంచ. ఇప్పుడు వీళ్ళు కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు కాబట్టి వన్ ఇంచ్ అంటే లూజ్ లేకుండా ఉంటుంది, పర్లేదు. టూ బైట్ జాకెట్కి ఫిట్టింగ్ కూడా ఉంటుంది, బాగుంటుంది. వన్ ఇంచ్ వరకు మనం షేప్ తీసేసుకోవచ్చు, ఫ్రంట్ వైపు వన్ ఇంచ్ వరకు షేప్ తీసేసుకోవచ్చు. ఎందుకంటే కండ తక్కువగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొంచెం లోపలికి నొక్కినా పర్లేదు, హ్యాండ్ లూజ్ లేకుండా బాగుంటుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. నెక్ ప్రకారం కూడా హ్యాండ్ డౌను మార్చుకోవాలి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఇవిడికి అవసరం లేదు. మామూలుగా అయితే నెక్ పైకి పెడితే హాఫ్ ఇంచ్ మనం నెక్ డౌన్ పెంచుకోవాలి, అది హ్యాండ్ డౌను పెంచుకోవాలన్నమాట. హ్యాండ్ పదో భాగం అన్నాం కదా, దాని మీద వన్ ఇంచ్ ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో ఐ నెక్లో చూపిస్తాను. స్ట్రైట్ కటింగే కాబట్టి ఈ మెథడ్లో కట్ చేసుకుంటే అక్కడ షేప్ పట్టే వస్తుంది అనమాట. స్ట్రైట్ కటింగే కాబట్టి ఇలా వేసేసుకోండి.
ఎగ్జాక్ట్ నెక్ కట్ చేసుకుంటే సరిపోతుంది, కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకేది లోపలికి మనం నొక్కుకునే పని ఏం లేదు. ఎగ్జాక్ట్గా మనం ఒక వన్ ఇంచ్ మటుకి హై చెస్ట్కి చెస్ట్కి టూ ఇంచెస్ డిఫరెంట్ ఉంది కాబట్టి అలా కట్ చేస్తాం అన్నమాట. మార్క్ వేసుకోవాలి. డాట్ పెడితే జరిగింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి మనం ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకుంటే అక్కడ వరకు సరిపోతుంది అనమాట.
ఫ్రంట్ వైపు అది ఇంచ్ తీసేసిన తర్వాత పొడవు వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులే వచ్చింది టోటల్గా. అది పదమూడున్నర ఉంది వేసుకున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా సరిపోతుంది. చూసేసుకొని ఎంత కావాలి, ఎక్కడ డాట్ పెట్టారు అనేది ఒకసారి చెక్ చేసేసుకొని మన షేప్ డాట్ పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువే పెట్టుకోవాలి. రెండు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది చెస్ట్ కాడ బాగా లూజ్గా ఉందంట, అందుకోసమని తగ్గించమని మనం తగ్గిస్తున్నాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే రెండున్నర పెట్టారు అనమాట. వన్ ఇంచ్ అంటే టూ ఇంచెస్ పెడుతున్నాం, ఎందుకంటే ఫ్రంట్ మనకి కొంచెం ఫిట్ తగ్గించమన్నారు. అది అది కాక టూ తగ్గించుకుంటే వీళ్ళకి ఏంటంటే కొంచెం గ్యాప్ ఇవ్వాలన్న గ్యాప్ ఇస్తే ఇలా ప్లాన్ చేసుకోవాలన్నమాట. టూ ఇంచెస్ వరకు మార్క్ వేసేసుకొని ఫ్రీగా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్గా యంగ్ వాళ్ళకేమో పైకి లెగిసేటట్టుగా సైడ్ షేప్ కానీ ఈ డాట్ షేప్ కానీ కరెక్ట్గా దగ్గరకు వేసుకుంటాం. సైడ్ అయితే ఇంకా మనం కట్ చేస్తాం, ఎందుకంటే కప్ అంత అవసరం లేదు కాబట్టి వీళ్ళకి తగ్గిస్తున్నాం. చిన్నది వస్తుంది, పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, కరెక్ట్గా సరిపోతుంది వీళ్ళకి ఇబ్బంది లేకుండా. ఎగ్జాక్ట్గా ముప్పై ఆరు ఇంచులు ముప్పై ఎనిమిది ఇంచులు నడుము కాబట్టి అది వస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా ఉంటే మార్పు, చిన్న మార్పు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. చూస్తాను, అది ఎక్కువ వచ్చింది, పది ఇంచుల వరకు వచ్చింది, తొమ్మిదిన్నరకు పెట్టాలి, కొంచెం తగ్గిస్తున్నాను. ముప్పై ఎనిమిది వచ్చేటట్టు నడుము చెక్ చేసేసుకోవాలి. ఒక ఒక్క పావించే తేడా ఉంది, అది తగ్గిస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మన కొలతకి రావాలి కరెక్ట్గా ఉంటే ఖర్చుల్లో ఉంటుంది. ఏ ఏ పార్ట్కి ఆ పార్ట్ నాలుగు భాగాలు వచ్చేటట్టు కొలుసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా?
సెంటర్ సెంటర్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదన్నా ఉంటే చిన్న చిన్న మార్చుకో, అక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఇలా కనుక మీరు కట్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాం, కొంచెం అనుభవం వచ్చిన తర్వాత అన్నీ నేర్చుకుని షాప్ పెట్టాం. పదిహేను సంవత్సరాల నుంచి రన్ అవుతుంది షాపు. నాకు రెండు షాపులు ఉన్నాయి. మగ్గం వర్క్ ఒకటి ఉంది, కంప్యూటర్ వర్కు, మగ్గం వర్క్ ఒకటి, టైలరింగ్ షాప్ ఒకటి అనమాట. రెండు షాపులు రన్ అవుతాయి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. Twenty five twenty blouses daily మా షాపులో స్టిచ్చింగ్ దిగుతాయి అనమాట. ఇద్దరు కటింగ్ మాస్టర్లు ఉంటాం. నా వర్క్ నాదే ఉంటుంది, ఇంకొక మాస్టర్ కూడా ఉన్నాడు. ఇద్దరు కటింగ్ చేసి ఇస్తాము. నేనున్నా లేకపోయినా తను చూసుకుంటాడనమాట. నేను హైదరాబాదు షూటింగ్కి వెళ్ళినా కానీ అతను మెయింటైన్ చేస్తాడు. నేను వచ్చినాక ఇద్దరం కట్ చేసి వాళ్ళకి ఇస్తాం అనమాట. ఇప్పుడు చాలా హడావుడిగా ఉంది, వీడియో తీసే టైం కూడా లేదు, అందుకని కొంచెం ఫాస్ట్గానే చేస్తున్నాము, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఒక మిత్రుడు చాలా ఫాస్ట్గా వెళ్తుందండి, అర్థం కావట్లేదు, అర్థమయ్యేటట్టు చెప్పమంటున్నాడు. అంత టైం లేదు, ఏదో వీడియో పెట్టాలి కదా, డైలీ ఒకటి పెట్టాలంటే మనకేం ఐడియా లేదు. అందుకోసమని కొంచెం ఫాస్ట్గా కొన్ని వీడియోలు ఫాస్ట్గా ఉంటే అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ టైం ఇంకా ఇప్పుడు ఏంటంటే క్రిస్మస్ ఒకటి, థర్టీ ఫస్ట్ ఒకటి ఉంది కాబట్టి బట్టలు ఫుల్గా వచ్చినాయి అనమాట. దానికోసం కొంచెం అడ్జస్ట్ అవ్వాలి ప్లీజ్. సేమ్ షేప్ పట్టి ఎలా తీయాలనేది మీకు కొలుచుకున్నాం కదా. రెండించులు వెడల్పు, పొడవు వచ్చేసి పన్నెండు ఇంచుల వరకు ఉంది. ఆ పన్నెండు ఇంచులు ఎలా కట్ చేసుకోవాలి అంటే వన్ ఇంచ్ ఖర్చుకి, పైన కింద ఖర్చుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది అనమాట. దాని ప్రకారం పన్నెండు ఇంచులు పొడుగు వచ్చేటట్టుగా హైట్ వచ్చేసి మూడున్నర వచ్చేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మార్కింగ్ వేసుకొని మూడు ఇంచులు మనం అక్కడ డాట్ పడతాం కదా, మూడు ఇంచులు అంతవరకు చూసుకోవాలి. అక్కడే షేప్ తీయాలి మనం.
ఎగ్జాక్ట్గా కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఒకసారి చెక్ చేసుకుని ఏదన్నా ఉంటే మార్చుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచ్ పెరిగినా తగ్గినా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలి షేప్ పట్టి, ఎందుకంటే ఆ ఫ్రంట్ కొంచెం పెరిగిద్ది కాబట్టి అడ్జస్ట్ అయ్యిద్ది అనమాట. ఓకేనా, సరిపోయింది కరెక్ట్గా. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet, Mahatma Gandhi cloth market one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite, Kota centre, Sattenapalli road, H P petrol bunk back side. నా వీడియోస్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎన్ని ఏదైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి. నేను ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Please support Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet, Mahatma Gandhi cloth market one sixty eight shop number, H P petrol bunk back side, Kota centre, Sattenapalli road, Kodela Sivaprasadarao hospital opposite. Thank you, thank you friends. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much. Bye.